అందరికీ నమస్కారం. నా పేరు మరుకుత్తి రవి యాదవ్. నేను ఈరోజు గత పదిహేను సంవత్సరాల క్రితం శ్రీకృష్ణ యాదవ సంక్షేమ సంఘం గ్రేటర్ రాజమహేంద్రవరం అధ్యక్షులుగా నన్ను పెద్దలు నియమింప నియమింపజేసి ఉన్నారు. ఈ యాదవ జాతి అభివృద్ధి కొరకు, యాదవ సంఘ సంక్షేమం కొరకు నేను అహర్నిశలు కష్టపడి యాదవులందరినీ ఒక తాటి మీద తీసుకురావడానికి శక్తివంచన లేకుండా ప్రయత్నం చేస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనే రాజకీయాలకు అతీతంగా ఎవరి మనోభావాలకి ఇబ్బంది లేకుండా అందరినీ కలుపుకొని ముందుకెళ్ళే రీతిగా ఒక ప్రణాళిక ప్రకారంగా, పద్ధతి ప్రకారంగా వెళ్దామని అనుకుంటున్నాను. భవిష్యత్తులో పార్టీలకు అతీతంగా యాదవ జాతి బిడ్డలు ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏ విధమైన పని వచ్చినా, ఎటువంటి హెల్ప్ కావాలన్నా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఎవరైనా మీరు నన్ను సంగ సంప్రదించవచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనే రాజమండ్రి గ్రేటర్ రాజమహేంద్రవరం శ్రీ కృష్ణ యాదవ్ సంక్షేమ సంఘం తరపున చాలా కార్యక్రమాలు చేయబోతున్నాం. గతంలో ఈ సంఘం కొన్ని విధాలుగా సఫర్ అయింది. కొన్ని కొన్ని పెద్దల ఈగోస్ వల్ల కొంచెం ఈ డెవలప్మెంట్స్ మీద ఎవరు యాక్టివిటీస్ తీసుకోకపోవడం వల్ల సంఘం కొంచెం స్లో అయింది. కానీ ఇక్కడి నుంచి చాలా స్పీడ్గా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చే యాదవ ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి నూటికి నూరు శాతం ప్రయత్నం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లోనే యాదవులకు ఏ కష్టం వచ్చినా, ఏ విధమైన అవసరం వచ్చినా నన్ను సంప్రదించవచ్చు. ఈ రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో ఉన్న యాదవులు కానీ, రాజానగర్ నియోజకవర్గంలో ఉన్న యాదవులు కానీ, రాజమండ్రి సిటీలో ఉన్న యాదవులు కానీ, ఎవరికైనాను ఏ విధమైన ఈ మనకి దానాపేటలో యాదవ్ భవన్ అనే ఒక భవన్ ఉంది. మిగతా సమాజ వర్గాలకి లేని భవనం మనకు ఉంది. అంటే మన జాతి గర్వించదగ్గ విషయం ఆ విషయంలో. వైశ్యాస్కి ఉంది రాజమండ్రిలో, తర్వాత మిగతా వాళ్ళకి ఎవరికి లేదు, ఒక యాదవులుగా ఉంది. దాని పేరు యాదవ్ భవనం, దానాపేటలో ఉంది, పార్క్ ఎదురుగుండా రోడ్లో. ఎవరైనా అక్కడ మేము భవిష్యత్తులో గుమస్తాను పెట్టబోతున్నాం పర్మనెంట్గాను. దానికి ఒక అటెండరు ఉంటారు. ఏ విధమైన ఇంటిమేషన్ అయినా మీరు యాదవ్ భవన్లో ఇవ్వచ్చు. యాదవులు ప్రతి ఒక్కరూను పేద విద్యార్థులకు కానీ, యాదవులు ఉన్న పేదవారికి కానీ ఏ విధమైన సమస్యలు ఉన్నా మేము రాజకీయ నాయకులతో మాట్లాడి ఆ సమస్య పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఎట్టి పరిస్థితుల్లో మీకు న్యాయం చేస్తాను. అలాగే పేద విద్యార్థులకు కూడా కాలేజీల్లో కానీ లేకపోతే స్కూల్లో కానీ ఏదైనా ఈ బుక్స్, యూనిఫామ్, ఫీజుల విషయంలో కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. నూటికి నూరు శాతం వాళ్ళు నిరుపేద యాదవ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ సహాయం చేయడానికి మన యాదవ పెద్దలందరూ సంసిద్ధంగా ఉన్నారు. వాళ్ళకి అందరినీ ఓ మంచి భవిష్యత్తు ఇవ్వాలన్న ఆలోచనలో కూడా పెద్దలు చాలామంది దాన్ని ఆలోచన చేస్తున్నారు. ఇదంతా శ్రీకృష్ణ యాదవ్ సంక్షేమ సంఘం యాదవ్ భవన్ నుంచి ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఎవరు ఇండివిజువల్గా చే నా ఇండివిజువల్గాను ఇంకోళ్ళు ఇండివిజువల్గా చేయడానికి ఇది కాదు. జాతి మనుగడ కోసం, జాతి భవిష్యత్తు కోసం, జాతి మంచి కోసం ఈ విధమైన కార్యక్రమాలు చేయడానికి ముందుకు వెళ్తున్నాం. రాజకీయ పార్టీలో కూడా యాదవులకు ప్రత్యేకమైన గుర్తింపు, గౌరవం ఉంది. మన యాదవులకు కూడా మన సెంటిమెంట్ని గౌరవించి ఈ రాష్ట్ర ప్రభుత్వం సన్నిధి యాదవ అనే సాక్షాత్తు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి తొలి దర్శనం ఒక యాదవుడికే దక్కాలని చెప్పి చరిత్రలో ఉన్నదాని ప్రకారంగా గత ప్రభుత్వాలు ఆ జీవోని శాశ్వతంగా చేయకపోవడం వల్ల ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ జీవోని శాశ్వత జీవోగా ప్రకటించి యాదవులకు అరుదైన గౌరవించినందుకు ప్రభుత్వానికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. అలాగే అలాగే అన్ని రాజకీయ పార్టీల నాయకులతోని అందరితోనే నాకు మంచి సంబంధాలు ఉన్నాయి. యాదవుల కొరకు వారితో మాట్లాడి మంచి యాదవ కళ్యాణ మండపం కానీ యాదవ వాళ్ళ కొరకు కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయాలని చెప్పి ఒక ప్రోగ్రాం డిజైన్ చేయబోతున్నాం. దాన్ని ఏ రీతిగా చేస్తాం, అలా చేస్తామని త్వరలో మీకు తెలియపరుస్తాను. రాజమహేంద్ర రాజ గ్రేటర్ రాజమహేంద్రవరం శ్రీకృష్ణ యాదవ్ సంక్షేమ సంఘం పూర్తి స్థాయి కమిటీ వేసుకున్న తర్వాత ఆ కమిటీని ఒక విలే ప్రింట్ మీడియా అలాగే ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలియపరిచిన తర్వాత డెవలప్మెంట్స్ కోసం ఆ రోజు మాట్లాడతారని చెప్పి ఈ వేదిక ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. Thank you, thank you very much.